నమస్తే, welcome to Telugu నేల. ఎటు చూసినా శవాల దిబ్బలు, కుప్పకూలిన ఇళ్లలోంచి సాయానికై చేతులు చాస్తున్న సగం కాలిన దేహాలు, శిథిలాల కింద తమ వారి జాడ కోసం వెతుక్కుంటున్న కన్నీటి ప్రవాహాలు అంటూ ప్రస్తుత పాలస్తీనా ముఖ చిత్రాన్ని నిర్మలా రాణి తోట చూపిస్తుంటే, నేలరాలిన లేత నవ్వులను వెతుక్కుంటూ తల్లులు, చెప్పకుండా మాయమైన ఆ తల్లులను వెతుక్కుంటూ పిల్లలు అంటూ అక్కడి నిస్సహాయతను జ్వలిత రాస్తుంటే హృదయం జ్వలించకుండా ఎలా ఉంటుంది? పాలస్తీనా యుద్ధ వ్యతిరేక కవితలులో ఆ జాతి దైన్యం కళ్ల ముందు కదలాడుతుంది. ఒకటా రెండా తెలుగు కవయిత్రులు రాసిన డెబ్బై నాలుగు కవితల్లో దేన్ని తాకినా కళ్ళు చెమరుస్తాయి. అమెరికా, బ్రిటన్, పశ్చిమ దేశాల అండ చూసుకుని తెంపరితనంతో ఇజ్రాయిల్ పాలస్తీనా జాతిని సమూలంగా తుడిచిపెట్టాలని సాగిస్తున్న మారణ హోమం. ఇజ్రాయిల్ ఆయుధాలకు అమ్ముడు పోయిన మన గోముఖ వ్యాఘ్రల దుర్మార్గం వల్ల ఈ సంకలనంలోని చరణాలు కళ్ళను నీటి పొరలతో కప్పేస్తాయి. ఏడాది పైగా జరుగుతున్న ఈ మారణ హోమంలో పాలస్తీనా ఇప్పుడు అమ్మా నాన్న లేని అనాథ, పిల్లలే లేని విషాద ఒంటరి వృద్ధ, ముఖాన్ని కోల్పోయిన దేహం, దేహాన్ని కోల్పోయిన ఆత్మ అంటున్న గీతాంజలి సంపాదకత్వంలో ఈ కవితా సంకలనం వెలువడింది. కవితలకు అనుబంధంగా బాలగోపాల్ రాసిన వ్యాసంలో ఇజ్రాయిల్ చరిత్రను అర్థం చేసుకోవచ్చు. యూదుల్లో మార్క్స్, ఐన్స్టీన్ వంటి మహోన్నతులు ఉన్నారు. క్రీస్తును శిలువ వేశారని ఒక అపవాదును యూదులు మోశారు. జర్మనీలో నాజీలు, ఇటలీలో ఫాసిస్టులు యూదులను ఊచకోత కోశారు. చావగా మిగిలిన వారిలో చాలామంది బతుకు జీవుడా అంటూ పాలస్తీనా చేరుకున్నారు. యూదుల్లో పాత తరం వారు బాధితులు, మేధావులు, కష్టజీవులు. వీరిలో కొత్త తరం బ్రిటన్కు అమ్ముడుపోయిన నమ్మిన వంట్లు. పాలస్తీనాలోనే కొంత భాగాన్ని ఆక్రమించి ఇజ్రాయిల్గా ప్రకటించుకున్నారు. యూదులను వారి మాతృభూమి నుంచి తరిమివేయటం మొదలుపెట్టారు. యూదులకు ఆశ్రయం ఇచ్చి అక్కున చేర్చుకున్న పాపానికి పాలస్తీనాను ప్రపంచ చిత్రపటం నుంచి తుడిచేయాలని ఇజ్రాయిల్ యుద్ధోన్మాదంతో ఊగిపోతోంది. ఈ నేపథ్యంలో ఈ కవితా సంకలనం వచ్చింది. కలల్ని కాలాన్ని మింగేసిన యుద్ధమా ఆగిపో అని సిహెచ్ ఉషారాణి శాసిస్తే, పాలస్తీనా ఓటమిలోనైనా విజయాన్నే చూస్తున్నావు అని ఆత్మవిశ్వాసాన్ని కల్పిస్తారు కాంతి నల్లూరి. నాకు ఆకలేసిందా, నన్ను దోచుకున్న వాడి మాంసం తింటా, జాగ్రత్త జాగ్రత్తరా అంటూ హెచ్చరిస్తారు కాత్యాయని. హంతకులతో లెక్క తేల్చుకోవడానికి కవిత్వమే నాకున్న ఏకైక అవకాశం అంటారు కాత్యాయని విద్మహే. ఇంటింటా ఒక అమరజీవి ఈ విధ్వంసానికి ప్రతిఘటన స్ఫూర్తి అంటూ డాక్టర్ చెంగల్వ రామలక్ష్మి భరోసా ఇస్తారు. మరెప్పటికీ మరలిరాని పిల్లల్ని పేరు పేరున బిగ్గరగా పిలుస్తూ తెగిపడిన అవయవాలను గుండెలకు హత్తుకుని అరుపుల్లాంటి ఏడుపులతో శవాల దిబ్బలో తిరుగాడుతుంటారు తల్లులు అంటూ అమ్మల హృదయ వేదనను, ప్రతిమను ఆవిష్కరిస్తారు. ఓ ప్రియమైన గాజా పిల్లల్లారా, దయచేసి ఆశను కోల్పోవద్దు, తుపాకీ కాల్పులు లేని రోజు వస్తుంది అన్న భరోసా ఇస్తారు మనోజ్ఞ ఎండ్లూరి.
నేను నా పిల్లలు ఈ ఇంట్లోనే బతికి చచ్చిపోతాం పాలస్తీనా కోసం అంటూ గాజాలో హంజా గొంతు ఎలా మార్మోగిందో మమతా కొణిదెల వినిపిస్తారు. యుద్ధం ఎంత నీచం, భుజబలాల తెగువలాటల్లో ఊచకోతలు, దహనాలు, మానవతా ఖననాలు హీనం అంటూ అనిశెట్టి రచిత ధర్మాగ్రహం వ్యక్తం చేస్తారు. రక్తపు ముద్దకు ప్రాణం పోసి ఈ లోకంలోకి తెస్తారు అమ్మలు, క్షణాల్లో ప్రాణం లేని రక్తపు ముద్దల్ని చేస్తాయి యుద్ధాలు అంటూ యుద్ధ వినాశనాన్ని నెల్లుట్ల రమాదేవి వివరిస్తారు. అమ్మరొమ్ము అందించిన పాలు లేవుట, కొద్దిగా రొట్టెలు పంపించండి, అమ్మ తింటే చెల్లి పాలు తాగుతుంది అని అక్కడ పాలందని పిల్లల, తిండి లేక పాలివ్వలేని తల్లుల దైన్యాన్ని రేణుకా ఆయోలా చూపిస్తారు. గాజాలో పసిపిల్లల ఆక్రందనలకు శిలలు సముద్రాలవుతున్నాయి, మరి కన్నీటికి విలువెంత? వసంత నెల్లుట్ల ప్రశ్న ఇది. జీవించే హక్కును దోచేయడమే యుద్ధమా? ఇది డాక్టర్ సమ్మెట విజయ సంధించిన ప్రశ్న. పాలస్తీనా ఆరని గాయాల నెత్తుటి నదిలా ప్రవహిస్తోందిప్పుడు అంటూ విమల చేసిన దృశ్యమానం. ఆ మారణకాండ రక్తపు మడుగులో హంతకుల ప్రతిబింబాలను ఆవేదనతో చూపిస్తారు. యూహెచ్ వేదన ఇది. ఆ అంధులకెవరికైనా చెప్పండి, కళ్ళు విప్పి ప్రపంచాన్ని చూడమని, కత్తులు నాటిన నేలలో ప్రేమ మొక్కలు నాటమని. ఇది సునీత గంగవరపు సూచన. ఈ బధిరులకు ఎక్కడ వినిపిస్తోంది? గట్టిగా హత్తుకునేందుకు యుద్ధమేమి ప్రియురాలి ఆలింగనం కాదు అంటూ వైష్ణవశ్రీ వ్యంగ్యోక్తి. ముక్కలు ముక్కలైన మాంసపు ముద్దల్లో తన పేగు ముక్కలు కనిపిస్తాయేమోనని ఆ తల్లి వెతుకులాట ను చూపిస్తారు వి శాంతి ప్రబోధ. ఏ శాపం భుజాన వేసుకుని ఈ లోకానికి వచ్చాను, వస్తూనే పేలిన ఒక విస్ఫోటనం, చుట్టూ చుట్టేసిన ఓర్చుకోలేని బాధ, కాళ్ళున్నా నడవలేని నేను, కాళ్ళు తెగి నడవలేని నువ్వు. తల్లితో అప్పుడే పుట్టిన శిశువు భావనలను స్వాతి శ్రీపాద వినిపిస్తారు. పాలస్తీనాలో ఇప్పుడు ఇల్లు ఎలా ఉన్నాయి అని గీతాంజలి ప్రశ్న వేసి ఆ బీభత్స దృశ్యాన్ని ఇలా చూపిస్తారు. ఇల్లంటే మృత శిశువుకి ఎగిరొచ్చిన అమ్మ బురఖానో చున్నీనో కఫన్గా మారటం, ఇల్లంటే రొట్టె ముక్క కోసం గుంపులో కలబడి చనిపోవటం, ఇల్లంటే వాళ్ళకి తెగిపోయిన కాళ్ళు చేతులు, కళ్ళలో రక్తస్రావం అవుతూ ఒళ్ళంతా సూదులు గుచ్చబడే ఆసుపత్రులు, ఇల్లంటే అమ్మా నాన్నలు వాళ్ళ పిల్లల శవాలు మోసుకునే జాగా. ఈ భూమి మీద పుట్టిన పిండం కదా ప్రతిఘటించడానికి పుట్టింది, పడిలేవడం మా జీవన సారం అంటూ పాలస్తీనా ప్రజల పోరాటాన్ని తాత్వీకరిస్తారు పి వరలక్ష్మి. ఇది యుద్ధం కాదు, జాతి హత్యాకాండ. పుస్తకం పేరు పాలస్తీనా యుద్ధ వ్యతిరేక కవితలు. సంపాదకురాలు గీతాంజలి, పరిచయం చేసిన వారు రాఘవ.